అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో, శ్రేష్టమైన నామంలో అందరికీ ఉదయకాల సమయం ముందు శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ప్రతినిత్యం మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం చూసుకుందామా? కీర్తన గ్రంథము 102వ అధ్యాయము 28వ వచనం. నీ సేవకుల కుమారులు నిలిచిందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును. కీర్తనలు 102వ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే కీర్తనదారుడు తన జీవితంలో తను అనుభవించిన కష్టాలు, తను అనుభవించిన బాధలు అనేవి ఈ అధ్యాయంలో రాయడం అనేది జరిగింది. కానీ చివరిగా మనం చూసుకున్నట్లయితే నీ సేవకులు కుమారులు నిలిచిందురు. ఇక్కడ సేవకులు అంటే చాలా మంది అనుకుంటారు దేవుని యొక్క సేవ చేస్తున్న దైవజనులు మాత్రమే అని అనుకుంటారు, లేదా దైవజనుల కుటుంబం మాత్రమే అని అనుకుంటారు. కాదండి, దేవుణ్ణి సేవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సేవకులే. ఈరోజు నువ్వు దేవుని సేవిస్తున్నావా? నిజంగా నువ్వు సేవించినట్లయితే నువ్వు కూడా దేవుని యొక్క సేవకుడివే. ఇక్కడ ఏమంటున్నాడంటే నీ సేవకులు కుమారులు నిలిచిందురు. ఈరోజు నీ కుమారులు ఎవరిని ఆరాధిస్తున్నారు? ఈరోజు నీ కుమారులు వేటిని అనుసరిస్తున్నారు? ఈరోజు నీ కుమారులు దేన్ని బట్టి నడుచుకుంటున్నారు? ఈ రోజులో చాలా మంది యవన బిడ్డలు వారు దేవుణ్ణి తెలుసుకోక తన ఇష్టానుసారమైన జీవితంలో వారు గడుపుతున్నారు. ఎందుకంటే వారు చిన్నప్పటి నుంచి ఈ యొక్క మార్గంలో నడుచుకోలేక. ఈరోజు చాలా మంది తమ పిల్లలకు కావలసిన అన్ని కూడా ఇస్తున్నారు. మొబైల్ కావాలంటే మొబైల్ కొనిస్తున్నారు, బైక్ కావాలంటే బైక్ కొనిస్తున్నారు, వారు ఎక్కడికైనా వెళ్ళడానికి మనీ కావాలంటే మనీ ఇస్తున్నారు. ఈ లోకంలో ఉన్న వస్తువులు ఏది అడిగినా కూడా అవి వారికి ఇస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులకి పిల్లల పట్ల ఉన్న ప్రేమ, అదే ప్రేమ వారిని మంచి మార్గంలో నడిపించడానికి కావలసినది వారు కొనివ్వలేకపోతున్నారు. అదేంటంటే బైబిల్. నిజంగా మీకు మీ పిల్లల పట్ల ప్రేమ ఉన్నట్లయితే వారికి బైబిల్ కొనివ్వండి. వారు చక్కటి మార్గంలో, సత్య మార్గంలో వాళ్ళు నడుచుకుంటారు. ఇక్కడ వారి జీవితంలో కష్టాలను బట్టి, బాధలను బట్టి కీర్తనలను మనకి ఈ వాక్యం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. వారి సంతానము నీ సన్నిధిలో స్థిరపరచబడును. చూసారా ఎంత గొప్ప మాట రాయబడిందో. నిజంగా ఒకవేళ నీకు సంతానం లేదేమో, నీకు సంతానం లేనప్పుడు నువ్వు దేవుని ఎద్దుకు వచ్చి మొరపెట్టినప్పుడు దేవుడు నీకు సంతానం అనేది ఇస్తాడు. హన్నా గారికి సంతానం లేదు. సంతానం లేనప్పుడు ఆమె దేవుని మందిరానికి వచ్చి ఎంతగానో పశ్చాత్తాపపడుతూ కన్నీటితో, వేదనతో, రోదనతో ప్రార్థన అనేది చేయడం జరిగింది. ఆ ప్రార్థనను దేవుడు విన్నాడు. ఆమె ఏమని ప్రార్థన చేసిందంటే, దేవా నాకు ఒక బిడ్డనివ్వి, ఆ బిడ్డనిచ్చినట్లయితే నీ మందిరంలో నేను ప్రతిష్ఠించుకుంటాను, నీ సేవ చేయడానికి ఆ బిడ్డను నీకే అర్పిస్తానని చెప్పి ఆమె ప్రతిష్ఠించుకోవడం జరిగింది.
అన్న మాట ప్రకారం మరి దేవుడు ఆమె ప్రార్థన విని ఆమె ప్రార్థన తగిన ప్రతిఫలాన్ని ఇచ్చాడు. ఆమెకు ఒక కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుడు ఎవడంటే సమూయేలు గారు. నిజంగా మరి ఆ తల్లి ఎంత గొప్ప మనసో, లేక లేక కుమారుడు దేవుడు ఇచ్చిన ఆ కుమారుని దేవుడి మందిరానికి ప్రతిష్ఠించుకుంది అన్నమాట ప్రకారం. అలాగే ఈ రోజు ఎంతమంది ఉన్నారు? మరి నీకు సంతానం లేక బాధపడుతున్నావా? నువ్వు బాధపడుతున్నావు కరెక్టే, కానీ ఏ రోజైనా నువ్వు దేవుణ్ణి అడిగావా? దేవా నాకు సంతానం లేదని చెప్పి ఎప్పుడైనా దేవుణ్ణి అడిగావా? అడగలేదు కదా. ఒకవేళ అడగకపోతే ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థించు. నువ్వు ప్రార్థించినట్లయితే దేవుని మొరను వింటాడు, నీకు సంతానం ఇస్తాడు. ఆయన సేవించు వారిని మాత్రమే కాదు, రాబో తరముల వారిని వారి సంతానం కూడా ఆయన సన్నిధిలో నిలిచినట్లు స్థిరపరుస్తాడు. సరే, అంటే నిన్నే కాదు, నీ తర్వాత రాబోయే తరములను కూడా దేవుడు స్థిరపరచుకుంటాడు. అంటే వారిని ఎంతగానో అభివృద్ధి అనేది చేస్తుంటాడు. ఈరోజు మనం ఆయన మార్గంలో నడుచుకున్నప్పుడు మన కుటుంబాన్ని కాపాడే బాధ్యత కూడా ఆయనే తీసుకుంటాడు. నీకు కష్టాలున్నాయా, శ్రమలున్నాయా, బాధలున్నాయా? ఎన్ని ఉన్నా మరి ఒక తుఫాను వచ్చినప్పుడు వేర్లు సరిగా లేనప్పుడు ఆ మొక్క ఏమవుతుందండి? ఆ గాలికి కొట్టుకుపోతుంది. అది ఆ వేర్లు స్థిరపడి చక్కగా బలంగా భూమిలో పాతబడ్డాయి అనుకో, ఆ యొక్క చెట్టు అనేది ఎంతో బలంగా ఉండి ఎంత తుఫాను వచ్చినా ఎంత గాలి వీచినా ఆ చెట్టు అనేది కొట్టుకుపోదు, అలా స్థిరంగా నిలబడి ఉంటుంది. అలాగే నువ్వు దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో ఆ వేర్లు ఎలాగైతే పాతిపోయినాయో అలా నీ జీవితం స్థిరపరచబడి ఉందనుకోండి, ఎంత తుఫాను లాంటి శ్రమలు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, ఎన్ని వచ్చినా నీ జీవితం చెదిరిపోదు. వాటిని ఎదిరించే శక్తి నీకు దేవుడు ఇస్తాడు. వాటి నుంచి తప్పించే దేవుడు నిన్ను, వాటి నుంచి తప్పించే దేవుడు నీకున్నాడు. అందువల్ల నువ్వు దేనికోసం కూడా నువ్వు భయపడకూడదు. కానీ నీ కుమారుల విషయంలో, నీ కుమార్తెల విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీ పిల్లలు రేపటి తరంలో ఏం నేర్చుకుంటున్నారనే దాని మీద మనం ఒక ఆలోచన కలిగి మనం జీవించాలి. నువ్వు చిన్నప్పటి నుంచి వారికి బైబిల్ జ్ఞానాన్ని వాళ్ళకి ఇచ్చినట్లయితే వారు తరాలు కూడా చక్కగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. వారు మంచి మార్గంలో నడుచుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మనం మన పిల్లలకి నేర్పవలసింది ఒకటి, వాళ్ళ భవిష్యత్తు మనం చూడవలసింది ఒకటి, చక్కటి మార్గం. ఆ మార్గం వాళ్ళకి చూపించినట్టయితే వారి జీవితంలో దేవుడు వాళ్ళకు తోడై ఉంటాడు. వాళ్ళని దేవుడు వారి సన్నిధిలో స్థిరపరచబడతాడు. చిన్న ప్రార్థన. పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజు మాకు ఇచ్చిన వాదనను బట్టి నేను స్తుతిస్తున్నాం నాయన. నీ సేవకుల కుమారులు నిలిచిన్నట్లు తండ్రి ప్రభు నాయన, వారి సంతానమును దేవుని సన్నిధిలో స్థిరపరుస్తానని చెప్తున్నావు నాయన. అవునయ్యా నాయన, నాయనా నిన్ను సేవించు వారందరూ కూడా తండ్రి ప్రభు నాయన, వారి యొక్క కుటుంబం పట్ల మీ కృపా కాపుదలు అనుగ్రహించండి నాయన.
నేను మరి వారి కుమారులను వారి పిల్లలను దీవించండి. రాబోయే తరములను కూడా తండ్రి ప్రభు నాయన నువ్వు పోషిస్తున్నట్టున్నావు నాయన. రాబోయే తరములను కూడా నువ్వు దీవిస్తున్నాను అంటున్నావు నాయన, ఆదరిస్తున్నాను అంటున్నావు నాయన. నేను అటు రీతిగా తండ్రి ప్రభు నాయన మా కుటుంబాలను కూడా దీవించండి, మా తరతరములను కూడా దీవించండి తండ్రి ప్రభు నాయన. ఎవరైతే మరి సంతానం లేక బాధపడుతున్నారో వారికి సంతానం దయచేయండి నాయన. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్తున్నావు తండ్రి ప్రభు నాయన. గర్భఫలం లేని వారి కోసం ప్రార్థిస్తున్నామని చేతి మీద గర్భఫలాన్ని దయచేయండి తండ్రి నాయన. నాయన ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల్లో తండ్రి ప్రభు వారి హృదయాలను తండ్రి ప్రభు నాయన కదిలింప చేయండి తండ్రి ప్రభు నాయన. ఎవరైతే మరి పిల్లలకు తండ్రి ప్రభు నాయన క్రమశిక్షణ లేకుండా ఉన్నారో తండ్రి నాయన, అటు వారందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. క్రమశిక్షణతో తల్లిదండ్రుల మాట విని తండ్రి నాయన వారికి లోబడి తండ్రి ప్రభు నాయన, పెద్దలకు లోబడి తండ్రి ప్రభు నాయన, తండ్రి నాయన వారు ఉండేలాగా సహాయం చేసి నడిపించండి దేవా. నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సమయం అందు మీరిచ్చిన దినమును బట్టి నీకు స్తుతిస్తున్నాం తండ్రి ప్రభు. నీ చిత్తమైతే తండ్రి ప్రభు నీ దినమంతట్లోని నీ కృపా కాపుదల మా అందరికీ అనుగ్రహించమని ఎవరైతే మరి తండ్రి ప్రభు నాయన మరి అనారోగ్యంతో బాధపడుతున్నారో వారు మంచి ఆరోగ్యాలు ఇచ్చి నడిపించండి తండ్రి ప్రభు నాయన. తండ్రి ప్రభు దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. నాయన మరి ఒకసారి తండ్రి ప్రభు నాయన మరి ప్రీతి గురించి కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభు నాయన. నాయన మరి నాయన ఎంతో బలహీనంగా తండ్రి ప్రభు నాయన యొక్క హాస్పిటల్లో తండ్రి ప్రభు ఉన్నారు తండ్రి నాయన. తండ్రి ఆ బిడ్డను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు, స్వస్థపరచండి తండ్రి ప్రభు నాయన. ఆ బిడ్డకి ఏదైతే అవసరం ఉందో అవసరం మీరు తీర్చండి తండ్రి ప్రభు. తండ్రి నాయన వైద్యుల పరమవైద్యులు మీరు ఉండి చేయించిన ట్రీట్మెంట్ అంతలో మీరు సహాయం చేసి చక్కగా తండ్రి ప్రభు నాయన ట్రీట్మెంట్ జరిగేలాగా సహాయం చేసి నడిపించండి తండ్రి ప్రభు నాయన. తండ్రి వారి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ my God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం మీ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని చిత్తమైతే రేపటి దినం మరలా మరొక వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.